హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడైతే నేను మఖానా సెర్లాక్ తయారు చేస్తున్నాను పిల్లలకి. ఇది వచ్చేసి సిక్స్ మంత్స్ నుంచి మనం ఇంక్లూడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేను one full cup of makhana తీసుకున్నాను. మఖానా అనేది పిల్లలకి చాలా చాలా హెల్దీ అండి, మంచి ప్రోటీన్, మంచి ప్రోటీన్ ఫుడ్, అలాగే ఈజీగా కూడా డైజెస్ట్ అవుతుంది. ఇందులో మనం ఎలాంటి ఏమి యూజ్ చేయట్లేదు, జస్ట్ మఖానా. అదేవిధంగా నేను ఇది ఇందులో ఒక జీడిపప్పు, ఒక బాదం, అలాగే ఒక అక్రోట్. డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా ఇంక్లూడ్ చేయొద్దు అంటారు చిన్నపిల్లలకి, ఎందుకంటే వాళ్ళకు కొంచెం ఈజీగా డైజెస్ట్ అవ్వవు అనమాట డ్రై ఫ్రూట్స్. కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ యూజ్ చేయొద్దు. నేనైతే స్టార్టింగ్ యూజ్ చేయలేదు, ఇప్పుడు సెవెంత్ మంత్ ఎండింగ్కి వచ్చాక నేను ఇది వచ్చేసి యూజ్ చేస్తున్నాను డ్రై ఫ్రూట్స్. అప్పటి వరకు యూజ్ చేయకపోతేనే చాలా మంచిది. చూస్తున్నా కదా, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఏం నెయ్యి ఆయిల్ ఏం అవసరం లేదు, జస్ట్ చూస్తున్నారు కదా, ఇలా మనం డ్రై పౌడర్ రెడీ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఈజీగా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పెట్టవచ్చు. మనం ఎక్కువ నేనైతే ఎక్కువ క్వాంటిటీ కూడా పెట్టట్లేదు, చాలా లిమిటెడ్ క్వాంటిటీలో ఇస్తున్నాను. ఒక టైం ఇది రాగిది కానీ ఏదన్నా చేస్తున్నాను, ఒక టైం ఇది చేస్తున్నాను. అదేవిధంగా బియ్యము, పప్పులు ఇవన్నీ వేసి కూడా సెర్లాక్ నా ఛానల్లో ఉంది, చూడండి. ఇది వచ్చేసి చాలా చాలా హెల్తీ, అది కూడా హెల్తీ, ఇది కూడా హెల్తీ. అది ఒక టైం, ఇది ఒక టైం, ఒకటి మార్నింగ్ ఒకటి ఈవినింగ్ అలా ఇస్తున్నాను నేనైతే. చూస్తున్నా కదా, ఇక్కడ ఉన్న వాటర్ తాగే గ్లాస్ తోటి నేను హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అది బాయిలింగ్ అయ్యేలోపు ఇక్కడ పౌడర్ చూస్తున్నా కదా, జస్ట్ హాఫ్ స్పూన్ పౌడర్ వేసుకున్నాను. ఈ పౌడర్లో మనము లమ్స్ లేకుండా కొంచెం నార్మల్ వాటర్, రెగ్యులర్ వాటర్ ఉంటాయి కదా, అవి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే హాట్ వాటర్లో మనం పౌడర్ లాగా వేస్తే అది వచ్చేసి లమ్స్ ఫామ్ అవుతుంది. కాబట్టి ముందుగా మనం వాటర్, ఇప్పుడు ఏదైనా రాగిదైనా మనం అలాగే ప్రిపేర్ చేస్తాం కదా, అలాగే వాటర్ వేసుకొని లమ్స్ ఏమీ లేకుండా మంచిగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఈలోపు ఇక్కడ వాటర్ పెట్టుకున్నాం కదా, ఇది బాయిల్ అయిపోతుంది. కొంతమంది దీన్ని డైరెక్ట్గా జస్ట్ హాట్ వాటర్లో అలా కలిపేసి కూడా ఇస్తారు, అలా కూడా ఇవ్వచ్చు. ఇక్కడ మనం బయటికి వెళ్ళినప్పుడు ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు కావాలి అంటే మనం హాట్ వాటర్ బాటిల్ క్యారీ చేసి, పౌడర్ క్యారీ చేసి అలా మిక్స్ చేసుకొని ఇవ్వచ్చు. లేదు మనం ఇంట్లోనే ఉంటున్నాం ఇలా చేసుకున్నా కొంచెం కుక్ చేసి ఇస్తే వాళ్ళకి ఇంకొంచెం డైజెస్ట్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది. చాలా చాలా మంచి రెసిపీ అండి ఇది, పిల్లలకి చాలా హెల్తీ. మనం ఇందులో బాదం, అక్రోట్ ఇవి కూడా వేసాం కదా, చాలా హెల్తీ. వీక్లీ ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అయినా ఇవ్వడానికి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ వచ్చేసి రోలింగ్ బాయిలింగ్ అవ్వాలి. ఇక్కడ కొంచెం వాటర్ బాయిల్ అవుతున్నాయి. అప్పుడు మనం ఇది పౌడర్ వేసుకొని, ఇది కొంచెం జారుగా ఉంటుంది, కొంచెం గట్టిగా, మరీ గట్టిగా సెమీ సాలిడ్ అంటాం కదా, అంతవరకు మనం ఇది ప్రిపేర్ చేసుకొని ఇవ్వాలి అంతే. చాలా చాలా సింపుల్, ఒక టెన్ మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకొని పిల్లలకి పెట్టేసేయచ్చు. చాలా చాలా హెల్తీ అండి. ఇలాంటి రెసిపీస్ వాడండి. సెర్లాక్ వీటన్నిటి బదులు ఒక హాఫ్ అన్ అవర్ మనం కేటాయిస్తే రాగి పౌడర్ కానీ, రైస్, పప్పులు ఇవన్నీ వేసి పౌడర్ కానీ, మఖానా ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే మనకు హ్యాపీగా ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ లేదా వన్ మంత్ అయినా ఈజీగా వస్తాయండి. బయట సెర్లాక్ ఇవంతా హెల్తీ కాదు అంటున్న డాక్టర్స్ కూడా మంచిగా ఇలా యూజ్ చేయండి. చాలా చాలా హెల్తీగా పిల్లలకి మంచి గ్రోత్ ఉంటుంది, మంచి బేబీ వెయిట్ గెయిన్ కూడా బాగుంటుంది. మనం ఇందులో ఎలాంటి ఏ ప్రా వేరే ఏం వేయలేదు, పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ ఫామ్కి వచ్చాక ఆఫ్ చేసుకోవచ్చు. మనకి చల్లారితే ఇంకొంచెం దగ్గరకు వస్తుంది ఇది. నా ఛానల్లో ఇంకా రెసిపీస్ ఉన్నాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అయ్యే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching అండి. Thank you so much. Bye.